అందరికీ నమస్కారం. మా ప్రియతమ నాయకురాలు పిసిసి రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారు రేపు అనగా ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటలకు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పార్లమెంటు తరఫున మేము ఘనంగా స్వాగతం తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు గత ఐదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మరి ప్రకాశం జిల్లాకి ఆమె ఇచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, జిల్లా పరిధిలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా సంబంధించి పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అలాగే నాయకులు, మరి పోటీ చేసినటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు భాగంగా ఈరోజు ఒంగోలు నగరంలో పెద్ద ఎత్తున మరి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి షర్మిలారెడ్డి గారికి, అలాగే వారితో పాటు వస్తున్నటువంటి పెద్దలు సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారికి, అలాగే పూర్వ పిసిసి అధ్యక్షులు సిడబ్ల్యూసి స్పెషల్ ఇన్వైటీ సో పెద్దలు గిడుగు రుద్రరాజు గారు, కేవీపీ రామచంద్రరావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తానోళి గారు, అలాగే వివిధ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులైనటువంటి ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, అలాగే రాష్ట్ర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని తెలియజే కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, కాంగ్రెస్ మిత్రులకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. షర్మిలారెడ్డి గారు ఏపీసీసీ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారిగా మన ఒంగోలు పట్టణానికి ఇచ్చేస్తున్నారు. దానికి మా ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులందరూ ఇక్కడ మేము సమావేశం అయ్యి ఆమె ఘన స్వాగతం పలకాలని చెప్పి ఒంగోలులో ఈరోజు ఫ్లెక్సీలు కట్టడం కానివ్వండి, క్యాన్వాస్ వెహికల్ ద్వారా పబ్లిసిటీ చేయడం కానీ విపరీతంగా చేస్తున్నాము. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడుతుందని ఇప్పుడు ఇప్పుడే జనాలకు అర్థమవుతుంది. కాబట్టి మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి రేపు షర్మిలారెడ్డి గారికి ఘనస్వాగతం పలకటానికి మీ అందరూ కూడా వచ్చి సంఘీభావం తెలియజేస్తారని చెప్పి ఒంగోలు పార్లమెంట్ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
ఎవరు బయట.